నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాసే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండుపెడతారా మరి అది లేకకున్నప్పుడు మీరు నిరుచకపోతే పట్టాల మీద పని పెట్టే కూడా నేను సిద్ధంగా ఉండను మరి అది లేకకున్నప్పుడు మీరు నిరుచకపోతే పట్టాల మీద పని పెట్టే కూడా నేను సిద్ధంగా ఉండను ఎందుకంటే నాకు మరి మీరే అన్నారు పట్టాల మీద పెడతారు మరి అది లేకకున్నప్పుడు మీరు నిరుచకపోతే పట్టాల మీద పని పెట్టే కూడా నేను సిద్ధంగా ఉండను ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదైనాకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక్కి అనద్దండి ఏదైనా తప్పు చేసినానని చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమన్నా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఉప్పుకి చేయకపోతే మాత్రం తాట తీస్తా పులికి చేయకపోతే మాత్రం తాట తీస్తా చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి నేను మీడియా ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి ఉందా క్వశ్చన్ ఉందా ఏం పర్వాలేదు ఫ్రెండ్లీగా అడుగుదాం ఫ్రెండ్లీగానే ఏ వద్దు వద్దం ఫ్రెండ్లీగానే నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాసే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండుపెడతారా మరి అది లేకకున్నప్పుడు మీరు నిరూచకపోతే పట్టాల మీద పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వచ్చిన రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు దాన్ని మీడియా కాకుండా ఏదైనాకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట వెనక నుంచి అనద్దండి ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమైనా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి ఏమన్నా అనుకోవచ్చు మీడియా ప్రతి మీడియాకి ఏ కైనా అడగండి ఉందా క్వశ్చన్ ఉందా ఏం పర్వాలేదు ఫ్రెండ్లీగా అడుగుదాం ఫ్రెండ్లీగానే యా శత్రుత్ వద్ద ఫ్రెండ్లీగానే నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాసే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పెడతారు మరి అది లేకకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పనిపెట్టే కూడా నేను సిద్ధంగా ఉండాలి ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వాడిని రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుంటే ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక్కి నుంచి అనద్దండి ఏదైనా తప్పు చేసిన అని చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమన్నా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా గాని అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి